అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చాలా మందికి వచ్చే ఒక ముఖ్యమైన ధర్మ సందేహం గురించి మాట్లాడుకుందాం. చనిపోయిన వారి బట్టలు మనం వేసుకోవచ్చా? దీని వెనుక ఉన్న ధార్మిక అర్థం ఏంటి? శాస్త్రాలు ఏమంటున్నాయి అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ప్రతి ఆచారానికి ఒక కారణం ఉంటుంది. మన శరీరం, మనసు, ఆత్మ ఇవన్నీ శక్తితో సంబంధం కలిగి ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. చనిపోయిన వ్యక్తి ధరించే బట్టల్లోని వారి శరీర శక్తి, భావోద్వేగాలు కొంతకాలం వరకు ఉండే అవకాశం ఉందని నమ్మకం. అందుకే సాధారణంగా వారి వ్యక్తిగత బట్టలను ఇతరులకు ధరించకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకవేళ ఆ బట్టలు బాగా ఉతికి శుద్ధి చేసి అవసరం ఉన్న వారికి దానం చేస్తే దానిని ధర్మం అంటారు. ముఖ్యంగా పేదలకు లేదా అనాథలకు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎప్పుడు వేసుకోకూడదో తెలుసుకుందాం. అంత్యక్రియల తర్వాత వెంటనే వేసుకోకూడదు. శుద్ధి చేయకుండా వేసుకోకూడదు. వ్యక్తిగతంగా మంచిది కాదని ధార్మిక నమ్మకం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవన్నీ మన విశ్వాసాలు, సాంప్రదాయాల ఆధారంగా ఏర్పడినవి. మన మనసుకు శాంతి కలగాలంటే పెద్దల మాటలు పాటించడం మంచిది. కాబట్టి మిత్రులారా, చనిపోయిన వారి బట్టలు మనం వేసుకోవడం కంటే అవసరమైన వారికి దానం చేయడం ఉత్తమమైన ధర్మం. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ధర్మ సందేహంతో కలుద్దాం. ధన్యవాదాలు.